Welcome అండి Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం అడుగుతున్నారు కదా అత్తా కోడళ్ళ గురించి టాపిక్ చెప్పండి అని. అత్తా కోడళ్ళ గురించి ఏం టాపిక్ అండి, మనం అందరిళ్లలో ఉన్నదే కదా, అందరిళ్లలో జరుగుతున్న రామాయణాలే, అందరి ఇళ్ళలో జరుగుతున్న భారతాలే. అయితే మాట్లాడదాం, అయినా కొంచెం నాకు తెలిసిన నాలుగు చెప్తాను. అత్తలోనే ఉంటాయి, కోడళ్ళలోనే ఉంటాయి తప్పులు, ఇద్దరిలోనే ఉంటాయి. సర్దుకుపోయే గుణం ఉంటే ఎందరిలో ఉన్నా కూడా పర్వాలేదు. కొంతమంది పంతం పట్టి ఉంటారు చూసారా, ఆ ఇళ్లలో చాలా నరకం చూస్తారు. అత్తలైనా అంతే, కోడళ్ళైనా అంతే. ఒక అత్తయ్య కాదండి, కోడళ్ళు కూడా వాళ్ళు ఎంత బాధపడతారో, వాళ్ళు ఎన్ని బాధలు పడ్డాకో అంత మొండితనానికి వెళ్తారో. ఇలా కొన్ని అంటే అది కొన్ని కొంచెం చెప్తాను, చాలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటుంది. ఇవాళ కొంచెం చెప్తాను, మళ్ళీ ఇప్పుడు మరోసారి ఈ టాపిక్ మళ్ళీ మాట్లాడుకుందాం, సరేనా? చలో టాపిక్లోకి. ఇవాళ ముందు అత్తగారి గురించి మాట్లా అంటే కొంచెం అత్తగారి గురించి చెప్పాక తర్వాత కోడలికి వచ్చాను. సామెత ఉంది కదండి, అత్త ఓ ఇంటి కోడలే. అవును కదా, అత్తగారు ఓ ఇంటి కోడలే. తను ప ఇప్పుడు ఏంటంటే తన కోడలు వచ్చినా తను పడ్డ బాధలన్నీ మర్చిపోతుంది. మళ్ళీ నేను అత్తగారిని, నన్ను చూడాలి, నన్ను ఇలా చెయ్యాలి అని ఆశిస్తుంది. ఆశించడంలో తప్పు లేదు, కానీ అది ఎలా ఆశించాలి? ప్రేమగా ఆశించాలి. ప్రేమగా కోడలతో ఉన్నాం అనుకోండి, ప్రేమగా ఆశించండి, ఆ కోడలు కూడా ప్రేమగా చూస్తుంది. కానీ కొంచెం అహంకారం అడ్డం వస్తూ ఉంటుంది అనుకుంటాను ఆడవాళ్ళకి. అందుకని అలా కాదు, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, నువ్వు మా ఇంటి పద్ధతులు ఇవే, నువ్వు ఇలాగే చెయ్యాలి, నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగే తినాలి, నువ్వు ఇలా ఇలా చెయ్యాలి అంటుంటారు అత్తగారులు. అని ఇప్పుడు చిన్న కథ కూడా చెప్తాను దీని మధ్యలోని, మా కొంచెం నాకు తెలిసిన కథ కూడా చెప్తాను. అదే కోడళ్ళు ఏంటి పాపం వాళ్ళు ఏంది ఎక్కడి నుంచో వస్తారు, ఎన్నో ఏళ్ళు, పాతికేళ్ళు, ఇవాళ రేపటి ముప్పై ఏళ్ళు పుట్టింట్లో బతికే వస్తారు. తర్వాత జీవితం అంతా ఊడిగం చేయడానికి అత్తవారిళ్ళకి వస్తారనుకోండి, కాదన్ను. కానీ వాళ్ళు కూడానండి, పోనీ అత్తగారు మా ప్రేమగా చెప్పినా కూడా అర్థం చేసుకొని కోడళ్ళు ఉన్నారు ఈ రోజుల్లోనే. అమ్మ ఓ మాట అంటే పడతారు, అత్తగారు ఓ మాట అంటే పడరండి కోడళ్ళు. అదే అమ్మ తిట్టినా పెట్టినా పెట్టకపోయినా ఏమైనా అమ్మ మంచిది, అత్తగారు మంచిది కాదు. మరి సాటి ఆడ, కనీసం నేను అంటాను అత్తగారుగా కదండి, సాటి ఆడదాని అన్నా చూడాలి కదా, సాటి మనిషిగా అన్నా అత్తగారికి విలువ ఇవ్వాలి కదా, అత్తగారితో మాట్లాడాలి కదా, మామగారితో మర్యాదగా ఉండాలి కదా. ఇవాళ అంటే మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవడాలు అన్నవి ఈ జనరేషన్లో లేవు, ఎందుకంటే కాలం మారుతుంది, అది ఓకే. మన పిల్లలు ఎంతో మనకు మనం నమ్ముకొని ఆ కోడలు మన ఇంటికి వచ్చినప్పుడు అత్తగారు ఏం చేయాలంటే ముందు మన పిల్ల అని ముందు మనసులో అనుకోవాలండి. ఇది మన పిల్లే, ఇంకెక్కడికి వెళ్ళదు, మన దగ్గరే ఉంటుంది అని గట్టి నిర్ణయం తీసుకుంటే ఆటోమేటిక్గా కోడల మీద ప్రేమ వస్తుంది, కోడలు చేసిన తప్పుల్ని క్షమించగలుగుతుంది.
కాబట్టి అమ్మాయి కూడా మంచిగా ఉండడానికి ప్రయత్నం చెయ్యొచ్చు. చేసిన వాళ్ళు. చెయ్యని వాళ్ళు ఏంటంటే కొన్నాళ్ళు బాగుంటారండి, తర్వాత కొన్నాళ్ళకి మారిపోతారు. అది అంటే నేను వినేది కొన్ని కొన్ని ఉన్నాయి, తర్వాత చెప్తాను అవి ఎందుకు అలా మారుతున్నారో కోడళ్ళు కూడా. తర్వాత ఇంకోసారి టాపిక్లో మాట్లాడుకుందాం, ఇప్పుడు అది కాదు. అది ఎందువల్లంటేనండి, ఈ అత్తగారు పాపం మన పిల్లే కదా అని మేము మనసులో అనుకుంటాం, అందరమును పిలుస్తాం, అమ్మ నువ్వు ఈ పని చెయ్యమ్మా, లేకపోతే ఆ పని చేయమ్మా, మన పిల్లనే చెప్తాం కదా, మన పిల్లనే కదా చూస్తున్నాం, మన పిల్లనే కదా స్వతంత్రంగా ఓ మాట అంటాం. దానికి కోడలు ఎందుకు పడదండి? చూసారు ఎంత తేడా ఉందో. మనం కుళ్ళు మనసులో కుళ్ళు కల్మషం ఏమీ ఉండవు, కానీ ఏదో అంటాం, ఏంటి ఆ పని అలా చేసావేంటి, ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు, కొంచెం గట్టిగానే అంటాం అనుకోండి. మరి పెద్ద కొంచెం పెద్దరికం ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి అంటాం అనుకోండి. అనుకున్నప్పుడు వెంటనే అమ్మాయి కోపం వచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం, మొహాలు మార్చేసుకోవడం, మాట్లాడకపోవడం, అత్తమామలతోటి ఇంట్లో ఎవరితో మాట్లాడకపోవడం, భర్త కూడా దగ్గర కూడా మాట్లాడకుండా అలిగేసి కూర్చోవడం, తిండి తినకపోవడం, ఇలా రకరకాలు చేస్తూ ఉంటారండి. అది మీ అమ్మ చేస్తే చేస్తావు నువ్వు, మీ అమ్మాయి ఉంటుంది, ఏమిటో ఇలా చేసావు, ఇలా చేయడం ఏంటి, పోనీ బుద్ధి లేదా అని అమ్మ ఇంకా ఇంకా నాలుగు ఎక్కువ ఉంటుంది అన్నప్పుడు, అప్పుడు అమ్మనే ఏమంటారు, ఊరుకమ్మ నువ్వు అన్నీ ఇలాగే చెప్తావు, లేకపోతే ఇలా చేసావు అంటారు. లేదంటే నేనే ఇలాగే చేస్తాను అంటారు. లేదంటే నవ్వేసి అమ్మ తెలియక చేశానమ్మా అంటారు. ఇన్ని కారణాలు చెప్తారు అమ్మకి. అదే ఒక్క కారణం అత్తకి ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరండి, ఎందుకు మీరు వెయిట్ చేస్తున్నారు? ఇలా చూడొచ్చు. లేదు కోడ చాలా మంచిదండి, నెమ్మదైంది, ఎంత చేస్తుంది. కొంతమంది అత్తగారులు ఏంటంటే, వాళ్ళు ఇప్పుడు పెళ్లి కొడుకులు పెళ్లి చేసిన అత్తగారు కొంచెం వయసులో చిన్నవాళ్ళే ఉంటారు కదా, హుకుం జారీ చేస్తారు, అన్నిటికీ ఆర్డర్లు వేయడమే, ఇలా చెయ్యండి, అలా చేయండి, మీరు ఇది కొనుక్కోకండి, అది కొనుక్కోకండి, ఇది తినకండి, అది తినకండి, ఇది చెయ్యి, ఇలాగ చేయి ఉండండి, లేకపోతే మాతో ఇలా ఉండాలి. అత్తగారు కొంతమంది అత్తగారులు ఏంటి తెలిసిన, ఇంటికి రాగానే కోడల్ని మేము మేము సోఫాలో కూర్చుంటే నువ్వు సోఫాలో కూర్చో, అమ్మాయి వచ్చి తెలియక పుట్టింట్లో లాగే పక్కన వచ్చి కూర్చుంది అనుకోండి, నువ్వు కిందన కూర్చోవాలి, మమ్మల్ని మాతో సమానంగా కూర్చుంటావా అని బానిసలా చూస్తారు కొంతమంది. తిండి కూడా అంతేను, ఆ కోడలికి తర్వాత తిను, నువ్వు ముందు మాకు పెట్టు, మిగిలినవి తగులినవి అమ్మాయి తినాలి, ముందు వీడు తినేయాలి. మరి నువ్వు ఈ అత్తగారు ఇలా చేసినప్పుడు ఏ కోడలు బాగా చూస్తుందండి? నువ్వు అని చెప్పాను కదా, అత్త ఇంటి కోడలు, నువ్వు ఆ బాధలు పడొచ్చినప్పుడు అత్తగారు మళ్ళీ అదే నువ్వు పడ్డ బాధలు రిపీట్ చేయకూడదు. నా నా ఉద్దేశం అంటే మనం అత్తగారి దగ్గర పడ్డామో లేదో, పడ్డవాళ్ళ సంగతి చెప్తున్నాను, పడ్డవాళ్ళు అదే బాధలు మళ్ళీ కోడళ్ళ దగ్గర రిపీట్ చేయకండి. ఎందుకంటే మనం ఎన్ని నరకాలు చూసాం. మన అత్తగారులు ఎవరినా అలా చేశారనుకోండి, ఎంత బాధపడ్డాం, ఎంత బాధ, ఎన్ని అవమానాలు పొందాం. సేమ్ అది మళ్ళీ ఆ కోడలికి రిపీట్ చేస్తే ఆ పిల్ల కూడా అంతే బాధపడుతుంది కదా. అందుకే ఆ పిల్ల దగ్గర ఎప్పుడు కూడా రిపీట్ చేయకండి మళ్ళీ ఆ సంగతులు. వేరే విధంగా నువ్వు ఏదైనానండి మనం చెప్పేద్దాం కదా, మాటేనండి. ఏ ఇలా రా అనడానికి అమ్మ ఇలా రా అమ్మ అనడానికి తేడా ఉందా లేదా? ఇలా రావే అమ్మ, అమ్మాయి పేరు లక్ష్మి అనుకోండి, కోడలి పేరు, ఏ లక్ష్మి ఇలా రా అనడం వేరు, అమ్మ లక్ష్మి ఇలా రావా ఒకసారి కొంచెం పని చేసి పెట్టవా అనడం వేరు. ఏం ఇలా చేసావెందుకు అన్నాడు, ఇలా చేసేవేంటమ్మా నీకు తెలియకపోతే నేను చెప్పుందును కదా అనడం వేరు. ఆ మాట తీరులోనే మన ఎవరితోటనానండి బంధాలు అనుబంధాలు బలపడతాయి. ఫ్రెండ్షిప్ అయినా ఎవరితోటైనా కూడా మన మాట తీరుతోటే మనం, మీరు కోపంగా కూడాను నవ్వుతూ మాట్లాడండి, అవతల వాళ్ళకి కోపం రాదు. అవును కదా మనం తప్పు చేసాం వాళ్ళు చెప్పారులే, నాకు సీరియస్గా చెప్పలేదు కదా, మనం దిద్దుకుందాం అని వాళ్ళు అనుకుంటారు. ఇలాగ ఉంది అది. ఇలాగ అత్తగారు వర్సెస్ కోడలు ఏంటంటే వస్తుంది, పెళ్ళే వస్తుంది, ఓకే దాంతవరకు బాగుంది, పెళ్ళే వస్తుంది, అమ్మకు అడ్జస్ట్ అవ్వడం కష్టం. ఏ ఎవరికైనా కొత్త ఆ ఇంటి నుంచి ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు అక్కడ పెరిగి ఇక్కడికి వచ్చేసి ఒక్క రోజులో నువ్వు కోడలు మారిపోవాలి, ఒక్క రోజులో నీ తిండి మారిపోవాలి, ఒక్క రోజులో నీ కట్టుబొట్టు మారిపోవాలి అని మనం అనకూడదు. అమ్మాయి కూడాను మెల్లిగా ఏంటంటే అమ్మాయి కూడా ఇక్కడ పద్ధతులు ఏమిటి, ఇది ఏమిటి, వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఎలా మాట్లాడతారు, వీళ్ళ తిండి తిప్పలు ఏంటి, తిండి వ్యవహారాలు అలవాట్లు ఏంటి, వీళ్ళ ఇంటి పద్ధతులు ఏంటి, వీళ్ళ ఇంటి పూజలు ఏంటి, వీళ్ళ ఇంటి పునస్కారాలు ఏంటి, నేను ఇక్కడికి వచ్చాను కదా, ఇది నా ఇల్లు, నేను ఇంట్లో నా అత్తగా తర్వాత నేనే ఇంటికి అధిష్టాన్ని, కాబట్టి ఈ సంసార ఈ సంసారం అంతా నా గుప్పిట్లోనే ఉండాలి. ఎలాగా చెడ్డగా కాదు మంచిగా, నేను వీళ్ళందరినీ నా వాళ్ళు అని నేను చూసుకోవాలి అంటారనుకో. అత్తగారు అన్నారనుకో, పోలే మా అమ్మ అంటే నేను పడలేదా, మా అమ్మ అంటే నేను చూడలేదా, ఎందుకు నేను ఆవిడంటే నేను బాధపడాలి? బాధపడ్డా ఆ నిమిషానికి తర్వాత రియలైజ్ అయ్యి మళ్ళీ వచ్చి చక్కగా మాట్లాడారనుకోండి ఫ్యామిలీ మెంబర్స్ తోటి, ఎంతో హ్యాపీగా ఉంటుంది ఆ కుటుంబం అన్నది, చాలా సంతోషంగా ఉంది. అలా కాకుండా అక్కడి నుంచి భర్త దగ్గరికి వెళ్ళిపోయి మీ అమ్మ ఇలా అంది, మీ నాన్న ఇలా అన్నారు, నన్ను ఇలా అంటున్నారు. కొంతమంది అండి లేనిపోయిన అబద్ధాలు కూడా చెప్తూ ఉంటారు తెలిసిన ఎంతోమంది. నిజంగా మనం ఏదో అనలేదు నేను అన్ను, ఎవరో ఒకళ్ళు అత్త అన్న తర్వాత మామ అన్న తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు పిల్లల్ని అన్నట్టే పిల్లని అంటాం. అన్నప్పుడు అది ఒక మాటకి ఒక మాట భర్తకు కల్పించి చెప్పి ఆ తండ్రిని తల్లికిను ఈ కొడుకుని కాకుండా చేసేస్తున్నారు. ఎంతసేపు మా పుట్టింటి వారు గొప్ప, మా పుట్టింటి వారు మంచివాళ్ళు, మా పుట్టింటి వారు ఇంత పెడుతున్నారు, మా పుట్టింటి వారు అంత చేస్తున్నారు, మా అన్న చూడు ఎంత మంచివాడో, మా చెల్లి చూడు ఎంత మంచిదో, ఇలా చెప్పుకుంటూ వెళ్ళి వాళ్ళ మనసులో విషబీజం నాటిస్తారు. ఓకే నాటేశారండి, అది నాటిన వాళ్ళ ఎవరికైనా అలాగా అనిపిస్తుంది, నాటుతారు. కానీ విన్నవాడు ఎవడండి? చవటవాడు కొడుకు.
నీ తల్లి దా వాళ్ళ తల్లి తండ్రిని అది ఎంత వెయిట్ ఇస్తుంది, నా తల్లి తండ్రిని వెయిట్ ఇవ్వట్లేదే, నేను ఎందుకు నా తల్లి తండ్రిని చిన్న చూపు చూసి వాళ్ళ దగ్గర మాట్లాడాలి, ఎందుకు చెయ్యాలి, నేను నా తల్లిదండ్రులు కూడా నేను వెయిట్ ఇవ్వాలి కదా అనుకోవాలి. అయితే దీని గురించి చిన్న కథ చెప్పి వాళ్ళకి ఆపిస్తాను, మిగిలిన మళ్ళీ రేపో ఎల్లుండో ఎప్పుడు మళ్ళీ చెప్తూ ఉంటాను. ఇది కథ కూడా కాదు, నిజమేనండి. మా ఫ్రెండ్కి తెలిసి, నాకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్ కూడా కాదు, నాకు తెలిసిన వాళ్ళకి జరిగింది. మా నా ఏజ్ వాళ్ళే అనుకోండి, ఇంకా కొంచెం చిన్న అది. అయితే ఈ అమ్మాయి పెళ్ళయింది, అత్తవారింటికి వస్తుంది. ఈ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. అయితే అత్తగారు ఏంటంటే వచ్చిన దగ్గర నుంచి కూతుర్ని కమాండింగ్, కోడల్ని సారీ కూతుర్ని కాదు కోడల్ని కమాండింగ్, నువ్వు ఉద్యోగం చేస్తే చేసావు, ఇంట్లో ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇలా చెయ్యాలి, ఎప్పుడు కమాండింగ్ అనండి. ఇంకా ఈ అమ్మాయి ఏంటంటే పాపం అగ్గగ్గలాడుతూ అలా చేస్తూనే చేస్తూనే ఉంటుంది. కొన్నాళ్ళ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు. ఈ అమ్మాయికి ఏంటంటే ఒక అన్న ఉన్నాడు, జరిగిందే ఇది. ఒక అన్న ఉన్నాడు, ఆ అన్న ఏమో అమెరికాలో ఉంటాడు. అమెరికాలో ఉంటేను సరే నేను అమెరికాలో ఉన్నాను కదా చెల్లి, నువ్వేమో అమ్మ వాళ్ళ అబ్బాయి ఏమో వీళ్ళ ఇంటి పక్కనే ఒక ఇల్లు తీసుకున్నాడు, పెట్టాడు, వాళ్ళని చేశాడు. నువ్వు వెళ్ళి రోజు అమ్మా నాన్నని చూడు, నేను ధైర్యంగా ఉండగలుగుతాను, నేను ఏమైనా హెల్ప్ చేస్తుంటే కావాల్సి వస్తాను, ఇది అదే అని చెప్తుంటాడు. ఈ అమ్మాయి ఏమో వెళ్ళడానికి అత్తగారు ఒప్పుకునేది కాదు చిన్నప్పుడు, పెళ్ళై వచ్చిన కొత్తలోని కొంచెం పెద్ద అత్తగారు బాగున్నంతకాలం ఒప్పుకునేది కాదు. నువ్వు అక్కడికి వెళ్ళిపోతే ఎలాగా, ఇక్కడ ఎవరు చేస్తారు ఇలా అనేది. కొంతకాలం వేసేలా మెల్లిగా అతను వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు లేవలేని పరిస్థితి, మంచం మీదకి వచ్చారు కల్లా ఈ అమ్మాయికేమో ఎలా ప్రేమతో చేస్తుంది. ఈ అమ్మాయి పక్కన తల్లిదండ్రి ఉన్నారు, ఆ తల్లిదండ్రి దగ్గరికి వెళ్ళి సేవ చేద్దంటే అప్పుడు అప్పుడు అత్తగారు పెత్తనం చెలాయించింది, ఇప్పుడు భర్త చెలాయిస్తున్నాడు. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, మా అమ్మ నాన్న పరిస్థితి ఎలా ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు, అస్తమానం వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూర్చుంటే ఎలాగవుతుంది అంటాడు. అది అసలు ఈ అమ్మాయికి అసలు మనస్సు ఉంటుందా అండి చేయడానికి? ఏ అమ్మాయికన్నాను చెప్పండి, ఏ అమ్మాయికైనా ఉంటుందా మనస్సు? ఉండదు. అంటే నన్ను నేను వచ్చి పెళ్ళే వచ్చిన కొత్తలో నా మీద ఇంత కమాండింగ్ చేశారు అత్తగారు, నా నా అమ్మా నాన్నని చూడనిచ్చారు కాదు, నా అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళనిచ్చారు కాదు, నా మా ఆయనేమో ఇలా చేశాడు, ఇప్పుడేమో మా ఆయన ఇలా చేస్తున్నారు అని ప్రేమగా చేయదు. నీకేదైనా అన్నం పెట్టాలనుకో ఆ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతుంది, లేదంటే నీకేదో కావాలి. అత్తగారు మటుకు తర్వాత తర్వాత రియలైజ్ అయింది మంచం మీద ఉండి పాపం ఆవిడ, అంటే మంచం మీద కానీ వృద్ధాప్యం సరే చేసుకోలేదు, స్టేజ్ వచ్చాక రియలైజ్ అయింది, అయ్యో ఆ రోజు నేను నా కోడల్ని అలా అనబట్టే కదా ఈ రోజు నన్ను ఇలా చూస్తుంది, లేకపోతే నన్ను ప్రేమగా చూడగా రియలైజ్ అయింది. కానీ ఏముందండి, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే. అదే ముందు నుంచి చక్కగా ఉంటే బాగుంటుంది కదా. అంటే నేను ఇంకా చెప్తున్నాను, మన ఫ్యామిలీస్లోని మన ముందు జనరేషన్ వాళ్ళు అత్తగారులు కోడళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు అత్తగారు కమాండ్ చేస్తే ఆ కోడలు ఎలా ఉండి ప్రవర్తిస్తుంది, దాన్ని బట్టి మనం మంచిగా వెళ్ళాలండి.
ఇది ఇలా చేసేసరిలాను ఆఖరికి అమ్మాయి విసిగి చెందిపోయి వాళ్ళతోటి ఏదో తప్పదు, భర్తకి భర్త దగ్గర భర్తను వదిలేలేక భర్తతో నచ్చ చెప్పుకొని తల్లిదండ్రులకి సేవ చేసింది, ఇటు వీళ్ళకి సేవ చేసింది, ఏదో రోజులు గడిపేసింది అనుకోండి. ఇలా అయింది మాకు తెలిసిన ఆవిడ జీవితం. ఇది అత్తగారి వర్షను. కోడల వర్షన్ కూడా ఒకటి ఉంది, అది రేపు చెప్తాను. కోడలు అత్తగారు బాగా చూసిన కోడలు ఎలా ఉందో అది కూడా ఒకళ్ళు ఉన్నారు మా అదే ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీలోనే, అది కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా రేపు వినండి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండానండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకాను ఇంకా బాగా బాగా వ్యూస్ రావాలి. ఇంకా మీరు ఒకటి కామెంట్స్లో చాలామంది చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇందులో ఏమైనా తప్పులు ఉన్నా కూడా పెట్టండి, నేను దిద్దుకుంటాను. ఇవాళంతా ఏంటి కథ ఏం చెప్పాను, అత్తగారు కోడలు ఎలా సాధించింది, కోడలు ఎలా ఉంది. రేపు అత్తగారు మంచిగా ఉంటే కోడలు ఎలా ఉంటుంది, దాని గురించి రేపు మాట్లాడుకుందాం. Thank you, bye. ఇవండి నేను ఇవాళ చెప్పాలనుకున్నవి. మిగిలిన రెండో పార్ట్లో చెప్తాను. స్కిప్ చేయకుండా అన్నీ విని ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. అయితే ఇవాళ నేను చెప్ప మంచి మాట ఏంటంటే, జీవితంలో ఎవరేమనుకుంటారో అనుకుంటూ వెనకంజ వేయకు దేనికేను. నీకు తోచింది అది మంచిది అని ఉంటే ముందుకు సాగిపో. నిజమే కదా. Thank you.